Hi, this is Ravi. Welcome to today's trending talk. ఇరవై మూడు లక్షల విలువైన బంగారాన్ని కేవలం రెండు వేల మూడు వందలకే ఒక వ్యక్తి కొనుక్కున్నాడు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ప్రస్తుత కాలంలో అందరూ బిజీ బిజీగా ఉంటున్నారు. అసలుకి ఈ బిజీ లైఫ్ నుంచి బయటికి వెళ్ళాలన్నా కూడా కుదరట్లేదు. చిన్న చిన్న ఫంక్షన్లు ఏమైనా ఉంటే ఎత్తేస్తున్నారు కూడా. మహా అయితే హెల్త్ ప్రాబ్లమ్స్, లేదంటే బాగా ఎంటర్టైన్మెంట్ కోసము అయితే మాత్రమే బయటికి వెళ్తున్నారు. ఇక షాపింగ్ కూడా చాలామంది బయటికి వెళ్ళడం తగ్గించారు. ఇప్పుడు అన్ని మొబైల్ యాప్స్ వచ్చేసాయి. మొబైల్ యాప్లలోనే షాపింగ్ చేసేస్తున్నారు. కానీ యాప్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు మీరు మోసపోతూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తికి మాత్రం లక్కీ జాక్పాట్ అయితే తగిలింది. ఇరవై మూడు లక్షల విలువైన బంగారాన్ని అతను కేవలం రెండు వేల మూడు వందలకే సంపాదించాడు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మెక్సికోకు చెందినటువంటి ఒక వ్యక్తి పేరు రిజిలియో. ఇతను రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్లో షాపింగ్ చేద్దామని చెప్పి కార్టియర్ అనే ఒక ఫ్రెంచ్ వెబ్సైట్ జ్యువెలరీ సంస్థని ఓపెన్ చేసి అందులో సెర్చ్ చేస్తూ ఉన్నాడు. సడన్ గా అతనికి ఒక బంగారు వజ్రాలు పొదిగినటువంటి రెండు చెవిదిద్దులు కనిపించాయి. వాటిని చూసి అతను అట్రాక్ట్ అయిపోయాడు. కొనుక్కుందామని ఆలోచించాడు. ఈలోపు దాని కింద రేటు చూసి బాగా టెంప్ట్ అయిపోయాడు. ఆ వజ్రాభరణాల కింద రేటు కేవలం ముప్పై రెండు డాలర్లు మాత్రమే చూపించింది. ఇంకేముంది, అతను షాక్ అయిపోయాడు. ఇది నిజమా అబద్ధం అనుకున్నాడు. ఈలోపు తేరుకొని దానిని ఆర్డర్ కూడా చేసేసాడు. అమ్మయ్యా, మంచి ఆర్డర్ చేసేసాను, అది ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూడడం మొదలుపెట్టాడు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. అదేంటంటే ఆ ఫ్రెంచ్ కార్టియర్ సంస్థ అతనికి ఫోన్ చేసి, సారీ సార్, మేము పొరపాటున మీకు తప్పుగా ఆ రేట్ని చూపించాము, ఎందుకంటే అది మాన్యువల్ మిస్టేకు, మేము ఎక్కువ అమౌంట్ చేయబోయి దానిని తక్కువ అమౌంట్ కోట్ చేయడం జరిగింది, దాన్ని మీరు ఆర్డర్ చేశారు కాబట్టి ఆ వజ్రాలు పొదిగినటువంటి బంగారు చెవిదిద్దుల్ని మీకు ఇవ్వలేము అని చెప్పారు. కానీ అతను ఒప్పుకోలేదు. నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ అది కావాల్సిందే అన్నారు. అయితే ఆ కంపెనీ వాళ్ళు దానికి బదులు మీకు కాంపన్సేషన్గా ఒక వేరేటువంటి బహుమతిని మీకు అందిస్తామని ఆఫర్ చేశారు. దానిని కూడా తిరస్కరించాడు. తిరస్కరించి ఇక కంపెనీ వాళ్ళు ఒప్పుకోపోయేసరికి ఇతను ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఈ రిజిలియో మెక్సికోకు చెందినటువంటి వినియోగదారుల పరిరక్షణ ఏజెన్సీని ఆశ్రయించాడు. ఇక కంపెనీకి అలాగే ఇతనికి మధ్యలో కోర్టు, ఈ ఏజెన్సీ అన్నమాట. వాళ్ళిద్దరి మధ్య వాదనలు వాదోపవాదాలు జరిగాయి. ఇది రెండు నెలల పాటు ఇలా కొనసాగింది. ఇక ఫ్రెంచ్ కార్టియర్ సంస్థ ఈ వాదోపవాదాలు తట్టుకోలేక తలొంచింది. మేము తప్పు చేసామని ఒప్పుకుంటూ అతనికి ఏదైతే ఆర్డర్ చేశాడో ఆ వస్తువుని అతను ఆర్డర్ చేసినటువంటి రేటుకి ఇవ్వడానికి ఒప్పుకుంది. ఇంకేముంది, రెండు వేల మూడు వందల రూపాయలకి ఇరవై మూడు లక్షల విలువైనటువంటి వజ్రాలు పొదిగిన బంగారు చెవిదిద్దుల్ని అతనికి ఇవ్వడం జరిగింది. చూసారా ఎంత ఈజీగా ఎంత లక్కీగా పొందాడో. అప్పుడప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఇటువంటి సంఘటన జరిగిందా? కంపెనీ నుంచి చెవిదిద్దులు అందుకున్నటువంటి రిజిలియో ఒకదానిని తన తల్లికిచ్చాడు, ఇంకొకటి తన భార్యకిచ్చాడు. అంతేకాదు దానిని అంతేకాదు దానిని ఫోటో తీసి నేను తక్కువ ధరకే ఒక కంపెనీ నుంచి బంగారు చెవిదిద్దులు పొందాను అంటూ సోషల్ మీడియాలో తన ఫోటోను కూడా షేర్ చేసుకున్నాడు. ఇప్పుడు ఈ విషయం బాగా వైరల్ అవుతుంది.
దీని మీద నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇది కరెక్ట్ అని కొంతమంది, ఇది కరెక్ట్ కాదని మరికొంతమంది వాదిస్తున్నారు. నిజానికి అతను ఒక కస్టమర్, తను ఏదైతే చూశాడో రేట్ని దాన్ని కొనాలనుకున్నాడు, దానిని ఆర్డర్ చేశాడు, అందులో తప్పేముంది? మరి మీరు కూడా ఏమనుకుంటున్నారు? ఈ రిజిలియో చేసిన పని తప్ప ఒప్ప? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.